Hello friends, good morning. Day three Poland లుబ్లిన్లో ఉన్నామండి. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి పోలాండ్ సిటీ. ఈరోజు క్లైమేట్ చాలా బాగుంది. వెదరు కొద్దిగా సన్ వచ్చింది, కొద్దిగా లైట్గా సన్ తెలుస్తుంది. ఇది ఆల్మోస్ట్ వన్ అవర్ టూ అవర్స్లో వెళ్ళిపోతుంది మళ్ళీ. చూడండి ఇప్పుడే ఇదిగోండి అక్కడ makro ఉంది కదా, అక్కడ మ్యాక్రోకి మాకు కావాల్సిన థింగ్స్ అన్నీ కొనుక్కోవటానికి వెళ్తున్నామండి. అంటే అక్కడ అన్నీ తక్కువగా దొరుకుతాయి మనకు. మెట్రో ఎట్లో ఇది makro అంటారు దాన్ని. చూడండి అది వచ్చేసి makro అంటారు. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాను, మీకు అక్కడ ఏమేమి ఉంటాయి, ఏమేమి దొరుకుతాయి మొత్తం చూపిస్తాను. ఓకే, ముందుగా నా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీకోసం చాలా కష్టపడి వీడియో చేస్తున్నాను. చూడండి పోలాండ్లో రోడ్స్ ఎంత నీట్గా ఉంటాయి, అలానే డిసిప్లైన్ డిసిప్లైన్ అట్లానే పాటిస్తారు. అదండి makro, అది వచ్చేసి makro అంటారు. చూడండి ఇక్కడ అన్నీ దొరుకుతాయి, మెక్డొనాల్డ్స్ అన్నీ ఉంటాయి. చూడండి చూడండి ఇదే makro అంటే అన్నీ ఉంటాయి. అది ఎంట్రన్స్, అక్కడ అన్నీ మనకు సంబంధించినవి. ఇక్కడ చూడండి ఫ్రాన్స్, ఇది వచ్చేసి ఆల్మోస్ట్ నలభై తొమ్మిది యాభై స్లాటియా అంటారు. ఇక్కడ డబ్బులు వచ్చేసి స్లాటియా అంటారండి. స్లాటియా ఫిష్, మన ఎండు చేపలు, రొయ్యలు అన్నీ దొరుకుతాయి. ఇక్కడ వచ్చేసి ఐస్లో పెట్టిన ఫిష్ అండి. అవి స్క్రాప్స్, పిజ్జా బేస్లు, చాక్లెట్, ఐస్ క్రీమ్స్ ఇవన్నీ. క్రిస్టమస్ స్టార్ట్ అయింది కదండి, అన్ని డెకరేషన్కి సంబంధించిన ఐటమ్స్, ఇట్లా లైటింగ్స్ చూడండి, ఇవన్నీ క్రిస్టమస్కి సంబంధించి ఫుల్ డిస్కౌంట్ పెడతారండి.
బొమ్మలన్నీ గిఫ్ట్లుగా ఇస్తారండి అందరికి. పిల్లలు ఉంటారు కదా, గిఫ్ట్లు గిఫ్ట్లు ఇస్తారు. ఇక్కడ ఇక్కడ మన ఇండియా బ్రాండ్స్ కూడా దొరుకుతాయండి. Garnier, Head and Shoulder shampoo, Pantene shampoo, టిష్యూలు చూడండి, టిష్యూస్ అన్నీ టిష్యూసే. ఎందుకంటే వీళ్ళు టిష్యూలు ఎక్కువ వాడతారు కదా, వీళ్ళు టిష్యూలు వాడతారు కదా, మనలాగా నీళ్ళు వాడుకోరుగా కడుక్కోవటానికి, టిష్యూలే వాడతారు. తప్పదండి ఈ దేశంలో అలా ఉంటుందండి. మార్కో makro అంటారు, మార్కో కాదు sorry, Makro. Water bottles, Pepsi Pepsi. ఇక్కడ ఆల్మోస్ట్ అందరూ ట్యాప్ వాటరే తాగుతారు. సెవెన్ అప్ చూడండి, సెవెన్ అప్, అది వచ్చేసి మిరిండా, స్ప్రైట్స్, క్యాన్స్ అన్నీ టిన్నులు. ఇదండి కోకా కోలా. ఇవన్నీ బీర్స్ అండి, బియర్లు, ఆల్ బియర్స్, అంతా బియర్లే. ఇది బియర్, బియర్ ఆల్మోస్ట్ మొత్తం బియర్లే. ఆ ర్యాక్లు మొత్తం బియర్స్, కాటన్ కాటన్ బియర్లు ఉంటాయి అన్ని కేసులు కేసులు. ఇదంతా ఆల్కహాల్ సెక్షన్ అండి, మంది ఇదంతా. ఇక్కడ ఆల్కహాల్ అనేది చాలా చీప్. అంటే ఇక్కడ మ ఇక్కడ మనీలో బీర్ వచ్చేసి టూ రూపీస్ పడుతుంది. అంటే టూ టూ స్లోకియా, టూ జ్లాటియా అంటారండి. టూ జ్లాటియా పడుద్ది. ఒక జ్లాటియా వచ్చేసి మన ఇండియాలో ట్వంటీ రూపీస్. ఇదంతా వైన్ సెక్షన్. ఇవన్నీ బీర్స్, మొత్తం వాటర్ క్యాన్స్. ఓ పెద్దది ఇది. ఇవన్నీ చాంపియన్స్ వైన్స్.
ఇదంతా మీట్ సెక్షన్ అండి. దీంట్లో అంతా మీట్ ఉంటుంది. పంది, మన బీఫ్ ఎక్కువ దొరుకుతుంది. ఇదంతా పంది బీఫ్ సెక్షన్ అండి. ఇదంతా బీఫ్ సెక్షను. అది వచ్చేసి చికెను, టర్కీ సెక్షను. ఇది వచ్చేసి బీఫ్ సెక్షను. ఇది ఇక్కడ పాడవదండి ఇది, ఎందుకంటే ఇది బాగా ఫ్రిజర్ రూమ్ అంటారు, లో టెంపరేచర్లో ఉంటుంది. ఇవన్నీ చికెన్, అంతా చికెన్ మీట్. ఇది చూడండి, టర్కీ కూడా అది. ఇక్కడ బాయిలర్ దొరకదు, టర్కీ కూడా దొరుకుతుంది. లివరు, మనకి కందనకాయలు అంటారు కదా, అవండి ఇవి. ఇదిగోండి చికెన్ ఇది. ఇలా మసాలాలు కలిపి కూడా పెడతారు. ఇది మీట్ సెక్షన్. ఇవన్నీ స్లైసెస్ అండి. బ్రెడ్లో అదే మనం బర్గర్స్ అవి తింటాం కదా, ఆ బర్గర్స్లో పెట్టి చేసే స్లైసెస్ ఇవన్నీ. ఇవన్నీ ఫ్రిడ్జ్లే. నేను మీకోసం చాలా కష్టపడి వీడియోలు తీస్తున్నానండి. దీంట్లో ఇక్కడ ప్రదేశాలు చూపించడమే కాదు, ట్రక్ డ్రైవర్స్ ఎలా రావాలి, ఎలా లైసెన్స్ పొందాలి, ఇక్కడ ఎలా రెసిడెన్స్ కార్డ్ పొందాలి అనేది ఈ వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోస్లో ఇస్తానండి. నాకు ఆల్రెడీ రెసిడెన్స్ కార్డ్ వచ్చిందండి హంగేరీలో. అది టూ ఇయర్స్కి ఎలిజిబిలిటీ. నేను హంగేరీలో టూ ఇయర్స్ ఉండొచ్చు. మాకు లైసెన్స్ వచ్చేసి పోలాండ్లో వస్తుందండి. మేము వచ్చేసి ట్రక్ డ్రైవర్స్ ఇన్ యూరోప్లో ఎక్కడైనా ఈయూ కార్డ్ ఎక్కడైనా తీసుకొని, యూరోప్లో ట్వంటీ ఎయిట్ కంట్రీస్ ఉంటాయి. ట్వంటీ ఎయిట్ కంట్రీస్లో ఎక్కడైనా డ్రైవ్ చేయొచ్చు మేము. ఇక్కడ ట్రక్స్ అనేవి చాలా బాగుంటాయి. ట్రైలర్స్ కానీ ట్రక్స్ కానీ చాలా బాగుంటాయి. ఆల్మోస్ట్ అన్ని స్కానియాలు, మెర్సిడీస్ బెంజెస్, డిఈఎఫ్లు అన్నీ ఉంటాయండి. చాలా బాగుంటాయి. మీరు ఎవరైనా రావాల్సిన రావాలనుకున్న వాళ్ళు ఈ వీడియోని చూడండి.